దానియేలు గ్రంథము 3వ అధ్యాయంలో కనిపించే ఈ ముగ్గురి విశ్వాసము అందరినీ అబ్బురపరుస్తుంది. రాజుకు నెబుకద్నెజరు రాజ్యంలో అత్యంత ఎత్తైన తన బంగారు ప్రతిమను ఒకటి చేయించి అంగరంగ వైభవంగా ఆ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి అధిపతులను, సేనాధిపతులను, మంత్రులను, రాజ్యంలోని వారందరినీ పిలిపిస్తాడు. వారంతా ఆ ప్రతిమ ఎదుట హాజరైనప్పుడు ఈ విధంగా ప్రకటన చేయిస్తాడు. వాయిద్యధ్వనులు వినపడగానే అందరూ ఆ బంగారు ప్రతిమ ముందు సాగిలపడాలి, లేదా తక్షణమే అగ్నిగుండంలో వేయబడతారని హెచ్చరిస్తాడు. వాయిద్యధ్వనులు మోగగానే అందరూ సాష్టాంగపడతారు. కానీ ముగ్గురు వ్యక్తులు రాజాజ్ఞని పాటించరు. వారే షద్రకు, మేషాకు, అబేద్నెగో. ఈ విషయం తెలిసిన రాజు ఆగ్రహంతో వారిని విచారిస్తాడు. వారు కేవలం ఒక్కడైన సృష్టికర్తను తప్ప ఈ సృష్టిలో దేనిని ఆరాధించబోమని, ఒకవేళ వారిని అగ్నిలో పడవేసినా దేవుడు వారిని తప్పక రక్షిస్తాడని తమ విశ్వాసాన్ని ప్రకటిస్తారు. రాజు ఆజ్ఞ మేరకు ఆ ముగ్గురిని అగ్నిగుండంలో పడవేస్తారు. కానీ అగ్ని వారికి ఏమాత్రం హాని చేయక క్షేమంగా వారు బయటికి రావడం చూసిన రాజు వారు నమ్మిన ఆ ఒక్కడైన దైవాన్ని అందరూ ఆరాధించాలని, ఆయనే సమస్తము చేయగల సమర్థుడని ప్రకటిస్తాడు. అదేవిధంగా కొత్త నిబంధనలో ప్రవక్త అయిన యేసు వారిని సైతం శోధించిన సైతానుకు సమాధానంగా నీ ప్రభు అయిన దేవునికి మాత్రమే సేవింపవలనని చెప్తారు. సో ప్రియ విశ్వాసులారా, దేవునికి సాటి కల్పించడం అనేది ఘోర పాపం. మనం కూడా షద్రకు, మేషాకు, అబేద్నెగో వంటి విశ్వాసాన్ని కనపరుస్తూ ఆ ఒక్కడైన దైవాన్ని ఆరాధిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి.